Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు దాము బాలాజీ గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, సునీతా విలియమ్స్ మనకు తెలుసు, అంతరిక్షంలోకి వెళ్ళారు. దాదాపు 9 నెలల పాటు అక్కడే చిక్కుకుపోయారు. అయితే ఇవాళ మార్నింగ్ ఆమె సురక్షితంగా భూమి మీదకైతే రావడం జరిగింది సార్. ఈ నేపథ్యంలో ఆమె గురించి ప్రపంచవ్యాప్తంగా కూడా చర్చించుకుంటున్నారు. సో ఆమె బయోగ్రఫీ ఏంటి అని చెప్పేసి, అండ్ సార్ ఇప్పుడు ఈ ప్రాజెక్టుకి సంబంధించి కూడా మాట్లాడుకుంటున్నారు. అంటే ఏంటి ప్రాజెక్టు, వీళ్ళు స్పేస్కు ఎందుకు వెళ్ళారు, అక్కడ ఏం చేశారు అని చెప్పేసి. అండ్ ఇప్పుడు సురక్షితంగా భూమి మీదకి వచ్చారు కదా సార్, అయితే వీళ్ళ ఆరోగ్య పరిస్థితి కూడా అంటే మా నార్మల్ గా ఉండదు, వీళ్ళు నార్మల్ పొజిషన్ రావడానికి టైం పడుతుందని కూడా చెప్తున్నారు. మరి ఆరోగ్య పరిస్థితి ఏ విధంగా ఉంది, వీళ్ళు నార్మల్ గా రావడానికి టైం ఎంత పట్టొచ్చు అంటారు?
Yeah, Sunita Williams the daughter of India అని మోడీ కూడా ఆమెను పిలిచాడు. ముఖ్యంగా గుజరాత్లో సునీతా విలియమ్స్ రాగానే టపాసులు పేల్చి పండగ వాతావరణం గుజరాత్లో ఉంది ఇవాళంతా కూడా. ఆమె ఈరోజు మార్నింగ్ అర్లీ అవర్స్ 3:27 ఆమె ప్లస్ ఇంకొక ముగ్గురు, Butch Williams, Nick Hague, Alexander Gorbunov అనే ముగ్గురు, ఈ ముగ్గురు ప్లస్ సునీతా విలియమ్స్, ఈ నలుగురు ఈరోజు SpaceX Crew Dragon Freedom క్యాప్సూల్లో దిగారు. ఫ్లోరిడా సీలో దిగి అక్కడ నుంచి వాళ్ళని బయటికి తీసుకొచ్చి హ్యూస్టన్లో ఉండే జాన్సన్ స్పేస్ సెంటర్లో వాళ్ళని పెట్టారు. సో ఇప్పుడు ఏంటంటే అసలు ఎవరి సునీతా విలియమ్స్, ఈయన డాటర్ ఆఫ్ ఇండియా అని మోడీ పిలిచింది నిజమేనా, ఆమె ఇండియనా, సో ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటి, బయోగ్రఫీ ఏంటి, ఇవన్నీ చాలామందికి వస్తున్న సమస్యలు, సందేహాలు. అలాగే ఆమె ఆరోగ్యం క్షీణించిందని, ముసలిదా అయిపోయిందని, ఇలా రకరకాలుగా ఈ 9 నెలలు అంటే 286 రోజులు ఆమె స్పేస్ షిప్లో ఉండిపోయింది. సో అక్కడ ఎందుకు ఉండిపోవాల్సి వచ్చింది? యాక్చువల్గా వెళ్ళిందేమో 8 రోజులు, కానీ ప్రోగ్రామ్ 8 రోజులు, కానీ 286 రోజులు అక్కడ ఉండిపోవాల్సి వచ్చింది. ఎందుకు అక్కడ ఉండిపోవాల్సి వచ్చింది, అక్కడ వాళ్ళ దినచర్య ఏమిటి, వాళ్ళు ఏమి చేశారు అక్కడ, ఇవన్నీ మనం మాట్లాడుకుందాం. సునీతా విలియమ్స్ ఈమె యాక్చువల్గా ఇండియన్ అని చెప్పలేము, ఇండియన్ ఆరిజిన్, ఈయన అమెరికన్ సిటిజన్, వీళ్ళ నాన్న అమ్మ కూడా అమెరికన్ సిటిజన్స్, కానీ ఆరిజిన్స్ వేరే వేరే ఉంటాయి. అందుకని మనం క్లెయిమ్ చేసుకుంటుంటాం. నిజానికి వాళ్ళేమో అలా క్లెయిమ్ చేసుకోరు. అమెరికాలో సెటిల్ అయిపోయిన అమెరికన్ సిటిజన్స్ వాళ్ళు ఇండియన్స్ లాగా ఫీల్ అవ్వడం తక్కువ ఉంటుంది. ఫస్ట్ జనరేషన్ ఫీల్ అవుతారేమో కానీ మళ్ళీ మళ్ళీ ఫీల్ కారు. కాకపోతే సునీతా విలియమ్స్ మాత్రం ఆమెకి హిందూ మతాన్నే ప్రాక్టీస్ చేస్తుంది. ఆమె మొన్న స్పేస్కి వెళ్తూ కూడా భగవద్గీత, ఓం అనే ఒక డిజైన్ ఉన్న ఇది, తర్వాత శివుడి పెయింటింగ్, ఈ మూడు తీసుకెళ్ళింది ఆమె. ఆమెకి హిందూ మతం పట్ల చాలా ఇష్టం. దీపావళిని కూడా అక్కడ సెలబ్రేట్ చేసుకునింది. సో ఆమెకి పిల్లలు లేరు, కానీ ఒక గుజరాతీ కిడ్ని అడాప్ట్ చేసుకోవాలని కూడా ఆమె అనుకున్నది. సో అందువల్ల ఆమెకి ఇండియా మీద ప్రేమ ఉంది, హిందూ మతం మీద ప్రేమ ఉంది. కాబట్టి ఆమెను మన వాళ్ళు ఎక్కువగా ఓన్ చేసుకునే పరిస్థితి. రెండోది ఏంటంటే ఇతర దేశాల్లో మన దేశంలో నుంచి వెళ్ళి అక్కడ సెటిల్ అయ్యి ఆరిజిన్స్, మన దేశంలో ఉన్న ఆరిజిన్స్ ఏదన్నా ఇంపార్టెంట్ పొజిషన్లోకి వెళ్ళినప్పుడు మనం క్లెయిమ్ చేసుకో. కమలా హ్యారిస్ కూడా ఆమె మా దేశస్తురాలు అనుకున్నాం, కానీ కమలా హ్యారిస్కి అదేం ఉండదు. ఆమెకి అమెరికా ఫస్ట్ అనే ఫిలాసఫీనే ఉంటుంది. సునీతకు కూడా అదే ఉంటుంది, అదే ఉండాలి కూడా. ఎవరైనా ఒకసారి సిటిజన్ అయినాక ఆ దేశం వాళ్ళకి ఇంపార్టెంట్గా ఉండాలి. అయితే మూలాలు కొంతమందికి గుర్తుంటాయి, మూలాల్ని ఎంజాయ్ చేస్తారు, మూలాల్ని సెలబ్రేట్ చేసుకుంటారు. సునీతా విలియమ్స్ కూడా అలాంటిది. సునీతా విలియమ్స్ నాన్న పేరు దీపక్ పాండ్యా. ఆయన గుజరాత్ నుంచి వెళ్ళి అక్కడ న్యూరో అనాటమిస్ట్గా పనిచేశాడు. న్యూరో అనాటమిస్ట్ అంటే బ్రెయిన్ అనాటమీని స్టడీ చేస్తారనమాట. సో ఈయన అలాగా ఉన్నాడు. వీళ్ళ మదరు ఉరుసులిన్ బానీ పాండే, ఈమె స్లోవేనియా నుండి, ఒకప్పుడు యుగోస్లేవియా ఉండింది, యుగోస్లేవియా చీలిపోయి స్లోవేనియాగా మారింది. ఆ స్లోవేనియాలో ఈమె అక్కడి నుంచి స్లోవేనియా నుంచి వెళ్ళి అమెరికాలో సెటిల్ అయిన లేడీ. సో వీళ్ళిద్దరికి పుట్టిన ఆమె, అంటే ఒక ఇండియన్కి ఒక స్లోవేనియాకి పుట్టిన వ్యక్తి. కాబట్టి ఈమెది స్లోవేనియా అనాలా ఇండియన్ అనాలా అనేది ఎవరికి వాడు నిర్ణయించుకోవాల్సింది. స్లోవేనియా వాళ్ళేమో మన అమ్మాయి అని వాళ్ళు అనుకుంటారు, మన వాళ్ళేమో సునీత పేరు కూడా ఇండియా అని పెట్టారు కాబట్టి వీళ్ళు అనుకుంటున్నారు. యాక్చువల్గా ఆమె పూర్తి పేరు సునీత లిన్ విలియమ్స్ పూర్తి పేరు, కానీ సునీత అనేది బాగా పాపులర్ అయింది. ఆమె సెప్టెంబర్ 19, 1965లో పుట్టింది, యూక్లిడ్ ఒహియాలో. తర్వాత నేదం మ్యాసచ్యూసెట్స్లో పెరిగింది. ఆమె నేదంలో హై స్కూల్ చదువుకునింది. దాని తర్వాత బీఎస్సీ ఫిజిక్స్లో యుఎస్ నేవల్ అకాడమీలో పూర్తి చేసింది. దాని తర్వాత MSc engineering management Florida Institute of టెక్నాలజీలో చదివింది. దాని తర్వాత ఆమె యుఎస్ నేవీలో చేరింది 1987లో. అక్కడ నుంచి యుఎస్ నేవల్ ఏవియేషన్ అంటారు, అంటే నేవీకి కూడా హెలికాప్టర్స్ ఫ్లైట్స్ ఉంటాయి. అలాగే నేవీలో ఉంటూనే హెలికాప్టర్ పైలట్గా పనిచేసింది. అలాగే ఆమె మొత్తం 3000 ఫ్లైట్ అవర్స్, ఆమె జీవితంలో 3000 ఫ్లైట్ అవర్స్ని, ఫ్లైట్ని దాదాపు 10 రకాల ఎయిర్ క్రాఫ్ట్స్ని ఆమె నడిపింది అనమాట. కొన్ని యుద్ధాల్లో కూడా పర్షియన్ గల్ఫ్ వారు, ఇరాక్ ఇలాంటి యుద్ధాల్లో పాల్గొనింది. అట్లాగే హరికేన్ లాంటి తుఫాన్లు వచ్చినప్పుడు కూడా ఈమె తన హెలికాప్టర్లతోనూ ఫ్లైట్స్తోనూ తన సేవల్ని అందించింది.
హ్మ్.
ఆమె ఇప్పటి వరకు స్పేస్లోకి 3 సార్లు వెళ్ళింది. అంటే మనకేంటంటే ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ఉంటుంది, ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ ISS అని పిలుస్తారు. ఈ ISSకి ఈమె మూడు సార్లు మిషన్లో భాగంగా వెళ్ళిందనమాట. ఈ ISS ఎంత పెద్దదంటే ఒక బకింగ్హామ్ ప్యాలెస్ అంత ఉంటుందని చెప్తారు, లేదు అమెరికన్ ఫుట్బాల్ గ్రౌండ్ ఎంత ఉంటుందో అంత ఉంటుంది అనమాట. ఆ స్పేస్ స్టేషన్ పెద్దగానే ఉంటుంది.
హ్మ్.
సో దాంట్లోకి వీళ్ళు వెళ్ళి కొన్ని రోజుల పాటు, ఈమె 280 రోజులు ఇప్పుడు ఉండింది, కానీ అదేదో మనం ఆమె చిక్కుకుపోయింది ఉండిపోయింది అనుకుంటున్నాం, కానీ ఈమె యాక్చువల్గా మొత్తం ఇప్పటివరకు ఈ 3 మిషన్లో కలిసి ఆమె 608 రోజులు ఉండింది స్పేస్ స్టేషన్లో. ఇదేం ఫస్ట్ టైం కాదు. సో ఫస్ట్ టైం ఆమె 1998 జూన్లో వెళ్ళింది. నాసా దీంట్లో ట్రైనింగ్ తీసుకొని ఆస్ట్రోనాట్ ట్రైనింగ్ ట్రైనింగ్ అయితే సారీ 1998లో ట్రైనింగ్ తీసుకునింది. ఫస్ట్ వెళ్ళింది ఆమె 2006 2007 ఈ పీరియడ్లో వెళ్ళింది అనమాట. అది 195 రోజులు ఉండింది అప్పుడు కూడా.
హ్మ్.
సో STS-116 అప్పుడు స్పేస్ వాక్స్ అంటారు. బయట స్పేస్ వాక్స్లు కూడా దాదాపు 29 గంటల 17 నిమిషాలు ఈమె ఫస్ట్ మిషన్లో స్పేస్ వాకింగ్ కూడా చేసింది. రెండవది 2012లో ఫ్లైట్ ఇంజనీర్గా వెళ్ళింది, 127 డేస్ ఉండింది ఆ టైంలో కూడా. ఆ తర్వాత మూడోది Boeing crew flight test expedition పైలట్గా వెళ్ళింది. పైలట్గా వెళ్ళిన ఫస్ట్ ఉమెన్ అనమాట ఈమె వరల్డ్లోనే. సో ఆ మిషనే ఇప్పుడు ఇది జరిగిందనమాట.
హ్మ్.
సో ఈమె ఇప్పుడు 8 రోజులకి ఉండి వచ్చేయాలనుకొని పోయారు, షార్ట్ ట్రిప్ అనుకొని, కానీ 286 రోజులు. నిజానికి ఈ ఆస్ట్రోనాట్స్కి స్పేస్లో ఎంత ఎక్కువ కాలం ఉంటే అంత ఆనందం అని చెప్తారు చాలామంది వెళ్ళొచ్చిన వాళ్ళు.
హ్మ్.
లక్ అది, ఆమె ఏదో చిక్కుకుపోయింది బాధపడుతుందని మనం అనుకుంటున్నారు, మీడియా ప్రచారం చేస్తుంది, అది కాదు. సునీత విలియమ్స్ హ్యాపీగా ఉంటుంది, ఎంత టైం నేను ఇక్కడ గడపగలిగానంటే ఆమె చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది అనేది చాలామంది చెప్తున్నారు. ఇంకా సునీత విలియమ్స్ మీడియాతో అయినా కానీ పబ్లిక్తో కానీ మాట్లాడలేదు. సో అయితే కాకపోతే ఆమె చెప్పిందని చెప్తున్నారు, నేను ముందు అసలు వాకింగ్ నేర్చుకోవాలి అని చెప్పిందని. ఎందుకంటే ఆమె 280 రోజులు అక్కడ ఉండడం అంటే అక్కడ వాకింగ్ ఏమి ఉండదు, అక్కడ స్పేస్లో ఉంటారు, జీరో గ్రావిటీ, గ్రావిటీ ఉండదు కాబట్టి కాళ్ళు ఇక్కడ ఆడించినట్టు కాళ్ళు చేతులు ఆడించడానికి కూడా లేదు.
హ్మ్.
వాళ్ళ దినచర్య కూడా ఎలా ఉంటుందంటే ఎవ్రీ 5 మినిట్స్కి బ్రేక్ చేసి ఇక్కడ అమెరికాలో ఉండే కంట్రోల్ రూము వాళ్ళని గైడ్ చేస్తూ ఉంటుంది అనమాట.
హ్మ్.
సో వాళ్ళకి ల్యాప్టాప్ ఉంటుంది, తర్వాత ల్యాప్టాప్ ద్వారా వాళ్ళు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో మాట్లాడుకోవచ్చు. దాని తర్వాత వాళ్ళకి ట్యాబ్ ఉంటుంది, ట్యాబ్లో సినిమాలు చూడొచ్చు, ట్యాబ్లో న్యూస్ చూడొచ్చు. అవన్నీ కూడా అంటే కనెక్షన్ ఈ భూమితో కనెక్షన్ అయితే వాళ్ళకి ఉంటుంది అన్నమాట. ఇది 400 కిలోమీటర్ల ఎత్తులో ఈ స్పేస్ స్టేషన్ ఉంటుంది.
హ్మ్.
ఆ తర్వాత వాళ్ళు దాదాపు 2 గంటల పాటు ఎక్సర్సైజ్ చేయాలి. ఎందుకంటే వాళ్ళు అక్కడ గురుత్వాకర్షణ శక్తి ఉండదు కాబట్టి కండరాలు, ఎముకలు బాగా మెత్తబడిపోయే అవకాశం ఉంది.
హ్మ్.
అందువల్ల ఏజ్ ఎక్కువ అయిపోయిన ఫీలింగ్ కూడా కలుగుతుంది. అందుకని మనకు వాళ్ళు అలా అయిపోతారనమాట. సో అందుకని వాళ్ళు ఎక్సర్సైజ్ చేయడానికి కూడా వాళ్ళు గాల్లో తేలిపోకుండా ఉండడం కోసం బెల్ట్ లాంటిది కట్టుకొని థ్రెడ్మిల్ లాంటి దాంట్లో కూడా వాళ్ళు రన్నింగ్ కూడా చేస్తారనమాట.
హ్మ్. ఓకే.
తర్వాత 8 గంటల పాటు నిద్రపోతారు వాళ్ళు. ఫుడ్ కూడా జపనీస్ కొంత కూరగాయలు, తర్వాత రష్యన్ తృణధాన్యాలు, సూపు అలాంటివి కూడా వాళ్ళు తయారు చేసుకునే అవకాశం వాళ్ళకు ఉంది.
హ్మ్.
సో వాళ్ళ ఫ్యామిలీస్ కూడా కొన్ని రకాల ఫుడ్స్ని వాళ్ళకి పంపించే అవకాశం ఉంది. అలాగా వాళ్ళు అక్కడ ఒక లైఫ్, ఎందుకంటే ఈమె థర్డ్ టైం కాబట్టి ఆల్రెడీ ఆమె మొత్తం 608 రోజులు ఉండడం అంటే 286 రోజులు ఇది. అంతకుముందు ఆమె ఉన్నింది కాబట్టి సో ఆమెకు ఇది అలవాటు ఉందన్నమాట. ముందు ఫస్ట్ టైం 195 రోజులు ఉండింది, రెండోసారి 127 రోజులు ఉండింది కాబట్టి ఆమెకు ఆల్రెడీ ఆ లైఫ్లో ఎట్లా ఉండాలా, దానివల్ల వచ్చే సమస్యలు ఏంటి, అవన్నీ ఆమెకి అలవాటు ఉంది.
హ్మ్.
అదేదో ఇరుక్కుపోయి ఇబ్బందులు పడింది అనేది అబద్ధం, వాళ్ళకి ఆల్రెడీ తెలుసు దాన్ని ఎలా డీల్ చేయాలని. సో అలాగా ఇప్పుడు వీళ్ళు దిగారు. దిగినాక వీళ్ళని ఆ హ్యూస్టన్లో ఉండే జాన్సన్ స్పేస్ సెంటర్కి తీసుకెళ్లారు. సో ఈమె ఇప్పుడు ఎందుకంటే వీళ్ళకి గురుత్వాకర్షణకి మళ్ళీ ఈ బాడీని అలవాటు చేయాలి, దానికోసం కొన్ని రకాల ముందు టెస్ట్లో వీళ్ళ కండిషన్ ఎలా ఉంది ఇవన్నీ నలుగురికి టెస్టులు చేస్తారు. దాని తర్వాత వీళ్ళని మెల్లమెల్లగా అలవాటు చేస్తారు. ఇక్కడ వాతావరణానికి, ఇక్కడ దీనికి మెల్లమెల్లగా వాళ్ళని అలవాటు చేసి నడిపించడం అవన్నీ చేస్తారు. మళ్ళీ ఇదంతా రెగ్యులర్గా జరిగేది, ఆమె ఆల్రెడీ ఇవన్నీ తెలుసు. సో అదన్నీ ఒక సిస్టమేటిక్గా చేస్తారు. ఏదేమైనా ఒక సక్సెస్ఫుల్ ట్రిప్ అని చెప్పొచ్చు. అక్కడ ప్రయోగాలు చేయడం, అక్కడ ఏంటంటే స్పేస్లో కొన్ని ప్రయోగాలు చేస్తారు.